Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనే కారణం ఏంటో చెప్పనా? నేను ఎగ్జామ్లో పాస్ అయ్యానండి. ఆ ఎగ్జామ్ ఏంటి అని అనుకుంటున్నారు కదా? అవునండి, మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత థౌజండ్ సబ్స్క్రైబర్సు అలానే నాలుగు వేల గంటలు వస్తే మనం ఎగ్జామ్లో పాస్ అయినట్టే కదా. అలానే ఆ earn సింబల్ వస్తే ఇంకా మరి ఇంకా ఆనందమే కదా. సరే, ఇంతకీ ఈ ఎగ్జామ్లో నేను ఎలా పాస్ అయ్యాను, ఎన్ని నెలలకి పాస్ అయ్యాను అన్నది చెప్తా. జనరల్గా మనము ఎల్కేజీ యూకేజీ అలా చదువుకుంటూ వెళ్ళామనుకోండి, సంవత్సరంలో పాస్ అవుతాం. యూకేజీ ఇంకొక సంవత్సరం. అట్లానే నేను ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరం పట్టిందండి. అంటే ముప్పై నెలలు పట్టింది. ఫస్ట్ క్లాస్లోకి ఎల్కేజీ యూకేజీ పాస్ అయ్యి ఫస్ట్ క్లాస్లోకి ఎంటర్ అయిన తర్వాత ముప్పై నెలలకి ఆ తర్వాత ఇదిగో ఇలా మీతో మాట్లాడటానికి మంచి అవకాశం అయితే నాకు దొరికింది. అరే ఏంట్రా బాబు ఇన్ని నెలలా అని అనుకుంటున్నారా? మరి తప్పులు చేస్తే ఇంకా ఇంకా బోల్డన్ని నెలలు పడతాయండి. నేను తప్పులు చేశాను, అలానే నా తప్పులేంటి నేను తెలుసుకొని మళ్ళీ నేను మంచిగా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఎంత చక్కగా ఎంత చక్కగా ఆరు నెలల్లోనేనండి మంచిగా మంచి గ్రో అయితే ఉందండి, గ్రోత్ ఉంది ఈ Nakshatra beauty empire channel. ఆ తప్పు ఎప్పుడు తెలుసుకున్నానో తెలుసా? లక్కీ లచ్చక్క ఛానల్. ఆ ఛానల్ పెట్టిన తర్వాత ఆ ఛానల్ అసలు ఎంత తొందరగా మానిటైజేషన్ అయిందో తెలుసా? తొమ్మిది నెలల్లోనే చక్కగా మానిటైజేషన్ అయిందండి. అది పెట్టి ఇంత తొందరగా సెకండ్ ఛానల్లో నేను చక్కగా గ్రోత్ తెచ్చుకున్నాను. ఇదేంటి ఫస్ట్ ఛానల్లో నేను సరిగ్గా గ్రో అవ్వలేనే అని ఫీల్ అయ్యి ఇంకా అప్పుడు పంతం తెచ్చుకున్నానండి. నేనా అదే నక్షత్ర బ్యూటీ ఎంపైరా లక్కీ లచ్చక్క అన్నది పోటీ తీసుకొచ్చుకున్నాను. ఆ పోటీ తీసుకొచ్చుకున్న దాంట్లో నక్షత్ర కూడా పాస్ అయిందండి. నా మనవరాలు పేరు పెట్టుకున్నాను కదా, చక్కగా పాస్ చేయించాను నా మనవరాల్ని. అంటే సరదాగా చెప్తున్నానులేండి. ఆ Nakshatra beauty empire channel earn option రావటం, థౌజండ్ సబ్స్క్రైబర్సు, నాలుగు వేల గంటలు రావటం ఆనందం. అలానే earn ఆప్షన్ రావటం, ఆ earn ఆప్షన్ వచ్చిన తర్వాత మనం యాడ్సెన్స్ పిన్కి అప్లై చేయాలంటే ఎన్ని డాలర్స్ రావాలి? టెన్ డాలర్స్ రావాలంట. ఆ టెన్ డాలర్స్ కనుక వస్తే యాడ్సెన్స్ పిన్నుకి అప్లై చేయొచ్చు కదా. దానికోసం ఇప్పుడు వెయిటింగ్ అండి. టూ డేస్ అయిందండి earn ఆప్షన్ వచ్చేసి. ఈ ఇప్పుడు మరి టెన్ డాలర్స్ కోసం ఇప్పుడు పంతంగా ఎన్ని వీడియోస్, ఎన్ని ఎన్ని మంచి వీడియోస్, కంటెంట్ ఉన్న వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను అంటే వ్యూస్ చాలా బాగా వస్తున్నాయండి. చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎంకరేజ్ చేస్తూ ఉండబట్టే ఈ చూసారా ఈ చీరలు, ఇవన్నీ ఈ చీరలు చూసారా, శారీ ప్లీటింగ్ ఏంటి, హెన్నా పెట్టడం ఏంటి, ఐబ్రోస్ ఏంటి, హెయిర్ కట్స్ ఏంటి, ఒక ఫేషియలేనండి నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకు వస్తున్న కస్టమర్స్ యాక్సెప్ట్ చేయటం లేదండి. ఆ ఫేస్ కనిపిస్తుంది నాకు వద్దు అని చెప్పి. అందువల్ల ఫేషియల్స్ రోజు చేస్తూనే ఉంటా. కానీ నాకు ఆ అవకాశం అయితే నాకు వచ్చే మా వాళ్ళు ఒప్పుకోవటం లేదు. శారీ ప్లీటింగ్ అనుకోండి ప్రాబ్లం లేదు, అలానే హెయిర్ స్టైల్స్ అనుకో ప్రాబ్లం లేదు, హెన్నా అనుకో ప్రాబ్లం లేదు, హెయిర్ కట్స్ అనుకోండి ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఎన్ని హెయిర్ కట్స్ అప్లోడ్ చేస్తున్నాను అసలు. మొన్న ఎప్పుడో ఒక ఐదు హెయిర్ కట్స్ వన్ డేలోనే చేశానండి. ఆ వీడియోస్ ఇప్పటికి అప్లోడ్ చేయడానికి నా వల్ల కాలేదే. అంటే అంత వర్క్ బిజీతో బిజీ బిజీగా ఉన్నానండి. పెళ్లి వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా. అలా earn ఆప్షన్ వచ్చేసింది కదా, ఆ ఆనందంతో అలా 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 మాట్లాడుకుంటూ వెళ్తున్నానండి. అలానే యాడ్సెన్స్ పిన్ వచ్చిన తర్వాత మళ్ళీ తక్కువ టైంలోనే రావాలని కోరుకోండి. అంటే టెన్ డాలర్స్ కొంతమందికి నెలకి టెన్ డాలర్స్ వచ్చేవి ఉన్నాయి, కొంతమందికి రెండు మూడు నెలలు సంవత్సరమైనా పది డాలర్లు రావాలి అంటే దేవుడు కనిపిస్తాడండి. నాకు ఆల్రెడీ నక్షత్రకి ముప్పై నెలల తర్వాత నల్ల నాలుగు వేల గంటలు, అదే four thousand hours, one thousand subscribers one thousand subscribers అసలు నెలలోనే, అంటే నెలల్లో రెండు నెలల్లోనే అయ్యారండి థౌజండ్ సబ్స్క్రైబర్స్. ఈ నాలుగు వేల గంటలు నేను చేసిన తప్పు వల్ల ఆ నాలుగు వేల గంటలు రాలేకపోయిందండి. ఆ తప్పు ఏంటి అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు థంబ్నెయిల్ కరెక్ట్గా చెక్ చేసుకోండి. అలానే ఇంకోటి ఏంటి, టైటిల్స్ చక్కగా పెట్టండి. అలానే అసలు ముందు వీ ఈ రెండింటికన్నా కూడా కంటెంట్ మంచిగా ఉండాలి. నేను ఫస్ట్ చేసిన తప్పు అదేనండి. కంటెంట్ పెట్టాను కంటెంట్ పెట్టాను కానీ థంబ్నెయిల్లోను టైటిల్స్ సరిగ్గా పెట్టలేదు. అందువల్ల అది తెలుసుకొని నేను పెట్టడం మొదలుపెట్టిన తర్వాత మంచిగా గ్రో అయితే ఉందండి. ఇంకొక తప్పు ఏంటి అంటే, తప్పు అంటే నేను చేసిన తప్పు కాదండి. మూడు వందల అరవై ఐదు రోజులు కనుక దాటితే అక్కడి నుంచి నరకానికి స్పెల్లింగ్ రాయొచ్చండి. ఎందుకో చెప్పనా, మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రోజుకి మూడు వందల అరవై ఐదు రోజులు, రేపటికి మూడు వందల అరవై ఆరో రోజు. ఆ అరవై ఆరో రోజులో ఒక రోజు మైనస్ చేస్తే మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు, మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మూడు వందల అరవై ఆరు రోజులు, మళ్ళీ వన్ డే మైనస్, ఆ వన్ డే మైనస్కి మూడు వందల అరవై ఐదు రోజులు. అలా చూస్తే మరి వచ్చిన గంటలు ఉంటాయి చూసావా, ఆ అవర్స్ మొత్తం ఒక్కొక్కసారి టెన్ డాలర్ టెన్ అవర్స్ పోయాయి, ఒక్కొక్కసారి ఫిఫ్టీ అవర్స్ పోయాయి, ఒక్కోసారి ఫార్టీ అవర్స్ పోయాయి. అమ్మ బాబాయ్, ఒకసారి ఎప్పుడో అయితే హండ్రెడ్ హండ్రెడ్ అవర్స్ పోయినాయండి. అస్సలు ఉసూరు అనిపించిందండి. గిల గిల గిలగిలా కొట్టుకుంది. అర్రే ఇంత కష్టపడ్డాను ఇంత కష్టపడ్డాను. అందుకేనండి ఈరోజు ఈ వీడియో earn ఆప్షన్ వచ్చిన ఆ సంతోషం మీతో షేర్ చేసుకుంటూనే నేను కొన్ని తప్పులు చేశాను. అదే లక్కీ లచ్చక్క ఛానల్ అయితే అస్సలు తప్పులు చేయలేదని, అంటే తప్పులు చేయలేదు అంటే టైటిల్స్ చక్కగా పెట్టాను, కంటెంట్ బాగా పెట్టాను, చక్కగా మానిటైజేషన్ కూడా అయ్యింది. మరి మూడు వందల అరవై ఐదు రోజులు అయిన తర్వాత ఆ అవర్స్ పోలేదు కదా, మరి అది నాకు హ్యాపీయే కదా. అలానే ఇప్పుడైతే ఈ నక్షత్ర అంటే మీరు కూడా ఎవరన్నా ఇలా ఛానల్ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లోనే ముందే గ్రౌండ్ వర్క్ అయితే చేయండి. నేను నక్షత్ర పెట్టినప్పుడు గ్రౌండ్ వర్క్ చేయలేదు. అదే లక్కీ లచ్చక్క పెట్టినప్పుడు చక్కగా ఈ నక్షత్రాన్ని నాకు మంచి ఎగ్జాంపుల్ అయింది. అందువల్ల నాకు మంచి అవకాశం ఉంది కాబట్టి లచ్చక్క పాస్ అయ్యాను. ఇప్పుడు ఈ Nakshatra beauty empire channel ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు నేను పాస్ అయ్యానండి. ముప్పై నెలల తర్వాత ఇప్పుడు పాస్ అయ్యానంటే మరి యాహూ కదా. అందుకని అలానే యాడ్సెన్స్ పిన్ కూడా వస్తే ఇంకా హ్యాపీయే కదా. అది కూడా మంచిగా రావాలని కోరుకుంటూ మీరు కొంచెం చూసి పెట్టండి. వీడియోస్ వీడియోస్ చూసి కంటెంట్ ఉంది కదా, కంటెంట్ ఉన్నప్పుడు చక్కగా ఎంకరేజ్ చేయొచ్చు కదా, ప్లీజ్ అండి అని అని అడగాలని అడుగుతున్నానండి. చక్కగా ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి మళ్ళీ ఈ శారీస్ ప్లీటింగ్ చెయ్యాలి, చక్కగా బ్లౌజులతో సహా ఇచ్చారు. ఇన్ని చార చీరలు ఈ ఈ ఆల్రెడీ రోజుకొకసారి అప్లోడ్ చేస్తున్నాను కదా, అలానే సారీ సారీ రోజుకొక వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, అలానే ఇవి కూడా శారీ ప్లీటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి రెడీ అవుతున్నాను. అలానే కొత్తగా న్యూ స్టూడెంట్ కూడా ఒక మేడం జాయిన్ అయ్యారండి. ఆ మేడం కూడా చాలా తక్కువ టైంలోనే శారీ ప్లీటింగ్ నేర్చుకున్నారండి. హ్యాపీ అనిపించింది. ఎలా ఉంది ఈ వీడియో? మీకు కూడా నచ్చింది కదా, నన్ను మంచిగా ఎంకరేజ్ చేస్తారని, ఆ యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చేటట్టు కొంచెం చూసి పెట్టరాదు అని అడుగుతున్నానండి. నాకులాగా తప్పులైతే చేయొద్దండి. మీకు చెప్పింది అర్థమే అర్థమైందని అనుకుంటున్నాను. ఏమని ఏమని అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ లోపే థౌజండ్ సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చుకోండి. అలానే అవర్స్ అండి, సబ్స్క్రైబర్సు థౌజండ్ రాకపోయినా దెబ్బే, నాలుగు వేల గంటలు రాకపోయినా దెబ్బే. మూడు వందల అరవై ఐదు రోజులు కనుక అయిన తర్వాత ఆ అరవై ఆరో రోజుకి వచ్చేటప్పుడు ఒకరోజు మైనస్, ఆ ఒకరోజు మైనస్లో ఎన్ని గంటలు పోతాయో తెలియదు అమ్మ. ఆ అన్ని గంటలు పట్టి మనం మేనేజ్ చేసి చేసేటప్పటికిందండి నాకు ముప్పై నెలలు పట్టిందండి. అందుకని మీరు ఈ తప్పులైతే చేయరని కోరుకుంటూనే యాడ్సెన్స్ పిన్ని రాగానే మళ్ళీ మీతో చక్కగా షేర్ చేసుకుంటానండి. ఉంటానండి, నమస్తే అండి.